Preview.
గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం వస్త్రమస్రవం స్పదాను సన్మన్నోదిభిశ్రీసాద గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ రాసైభూత సమస్తేవంతాన్ లోకైక దీపాన్ గురాన్ శ్రీమన్మండ కటాక్షలభవిత గంగేంద్ర గంగాధరాన్ తాన్ లైలో కొడిపై మోక్ష సారగే శరణ్య ధర్మదేవి నారాయణీ నమోస్తుతే. రాసైభూత సమస్యవంతాన్ లోకైక దేవాస్తాం విశ్వరూపాం వశో వదంతి స్థానో మంత్రేష్మో విర్వాణాయ్ దేవివాన్ విశ్వానమనిష్టైందో అయం ముహూర్త సుముహూర్తోऽస్తు. సమర్పయామి పాద్యోపాద్యం సమర్పయామి వస్త్రయం సమర్పయామి ముఖాచమన్యం సమర్పయామి గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం లక్ష్మీం ఈశ్వరీం సర్వభూతాని ఆదష్టపటన ఏకాంతం దస్తగుణాయ అత పుష్పార్చే పూజయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి. యోపాం ఆయతనం వేద ఆయతనవాన్ భవతి.
సుముహూర్త లక్ష్మీ రంగదేవ తారాబలం చంద్ర బలం ఓపాం పుష్పమే
మనేర్యా బలా పుష్పాయ అష్టపుష్పే సరామి. ఓం దాదా పురస్తాజం దాజారాయ్ చక్రమిద్వాన్ మందస్రాయ్ తమేవం విద్వానం దేవోదే నాణ్యః పన్నయనాయ విద్యతే ఈశాన సర్వ విజ్ఞానమీశ్వర సర్వభూతానాం బ్రహ్మ
విద్యాయ విద్యానం సమర్ప
మన్యుదపదోషాన్ అవే ఏ మన్యద అమిత్రః రుద్రాదిత్యా చ విశ్వామసోన్యవాంశవాన్ విశ్వదర్శనే సాధిస్వాముజే ఆపస్వనభ్రై స్మ యోపాం పుష్పం వేదాన్ పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ బోధే యోపామాయతనం వేదాన్ మే స్థితాం పద్మవర్ణాన్ కాం యోగప్నే ఆదిత్యమన్నే సముదోజి జాతమనస్మృతక్షోదమివాయ్ ప్రజాభూతాన్ మయి సమవగడ్డమాన్ శ్రీమాశ్రీ మేకులే మాత్రం పద్మమాలినే.
కొంచెం పసుపు పూలదండ.
అత్యంత ప్రాముఖ్య చెందిన అంజన్న గుడికి ముఖ్యంగా మకర తోరణం ఈరోజు ఈరోజు పెట్టే కార్యక్రమంలో నన్ను ఒక భాగం నేను అయినందుకు నన్ను ఆహ్వానించిన ముందుగా గ్రామ ప్రజలకు, ఇక్కడ నాయకులకు, అయ్యగారులకు, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా నన్ను ఇక్కడ ఈ కార్యక్రమం ఇంకా చక్కటి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు. దాదాపు పది నెలల క్రితం ఎలక్షన్ల టైంలో ఇక్కడి నుంచే వచ్చి ఇక్కడ అంజన్నని నేను మొక్కు మొక్కుకొని పోవడం జరిగింది. సో ఖచ్చితంగా నాకు సెంటిమెంట్ గుడికి ఎటువంటి రానున్న రోజుల్లో సహకారం నా నుంచి అయ్యేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తాను.
అదేవిధంగా అంజన్నను కూడా మనస్ఫూర్తిగా ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, దేవుడి దయ వల్ల ఈసారి వర్షాలు పడ్డాయి, ఆ పంటలు కూడా మంచిగా వచ్చి రైతులందరూ ఆనందంగా ఉండాలి. రానున్న రోజుల్లో కూడా అందరూ ఎటువంటి ఇబ్బందులు కాకుండా అని అంజన్నను వేడుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్న రఘురాం, నాగారం, వాయిలాల, ముఖ్యమైన పక్కన పాపకపల్లి కానివ్వండి, రేపు రానున్న రోజుల్లో ఎటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ పథకాల్లో కానివ్వండి, ముందుండి ఇక్కడ చేపించే బాధ్యత నాదని చెప్పి మరొక్కసారి నేను తెలియజేస్తూ, ఇంత మంచి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొక్కసారి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.